హాయ్, హలో, నమస్తే. ఈరోజు మన ఛానల్లో నేను వచ్చేసి మష్రూమ్ కర్రీ చూపిస్తున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తో కొత్తగా చేసేవాళ్ళు కూడా, ఎప్పుడు చేయని వాళ్ళు కూడా, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఈజీ ప్రాసెస్లో చేసే అనమాట చేసేయచ్చు అనమాట. ఇది నాన్ వెజ్, వెజ్ వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. సో ప్రాసెస్ అయితే ఇప్పుడు మీకు చూపించేస్తాను. వెళ్ళిపోదాం అయితే ప్రాసెస్లోకి. మనం మష్రూమ్ ప్యాకెట్ ఒకటి తీసుకుంటాం కదండి, మార్కెట్లోకి వస్తాయి కదా, ఆ ప్యాకెట్ ప్రకారం అయితే ఇంకా మీడియం సైజ్ ఆనియన్స్ రెండు, ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా మిక్సీలో ఒక రెండు స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు, ఒక మీడియం సైజ్ పెద్ద టమోటా, చిన్న ఎండు కొబ్బరి ముక్క, అంటే గ్రేవీనెస్ కోసం అనమాట. కొంచెం గ్రేవీ ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం. నా దగ్గర ఫ్రెష్గా పట్టిన అల్లం చిన్నులపాయ పేస్ట్ ఉంది. సో దాంట్లోనే వేసి మిక్సీ పట్టేస్తున్నా. అవి కొంచెం నానబెడితే తొందరగా మిక్సీ అవుతాయి అన్నమాట. సో వాటిని పక్కన పెట్టేసి నా తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. తర్వాత మష్రూమ్ ప్యాకెట్ ఒకటైతే తీసుకున్నా. దాని కాస్ట్ వచ్చి ఫిఫ్టీ రూపీస్. చూసారా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి ఆర్టిఫిషియల్ అనమాట మష్రూమ్స్. సో వీటిని వాటిపైన స్కిన్ కూడా రిమూవ్ చేస్తారు చాలా మంది, నేనైతే రిమూవ్ చేయను అనమాట. సో మీకు చూపిస్తున్నాను చూడండి, ఆ మష్రూమ్స్ పైన కొంచెం పొరలాగా ఉంటుంది, దాన్ని తీసేసుకోవాలి. సో వాటి మీద ఉన్న కొంచెం మట్టి డస్ట్ పోవడానికి నేనైతే కొంచెం వాటర్లో గళ్ళుప్పు వేసాను, కోల్డ్ వాటర్లోనే. సో అవంతా క్లీన్గా మనం క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు ఆ మష్రూమ్స్ చివరున్న దాన్ని కట్ చేస్తున్నా. చాలా మంది అయితే దాని మీద ఉన్న స్కిన్ని పీల్ చేస్తారు. సో నేనైతే అది తీనండి. సో ఆ చివరున్నది కొంచెం బ్లాక్గా వచ్చింది మాత్రం తీసేసి టూ పార్ట్స్ చేసుకుంటున్నాను. చిన్నవైతే అలాగే ఉంచేస్తాను, కానీ టూ పార్ట్స్ చేస్తే కొంచెం అంత ఉప్పు కారం అంతా పోతుంది కాబట్టి తినడానికి చాలా బాగుంటుంది. అవి చిన్న సైజులో ఉన్నాయి కదా, ఉడికితే చాలా చిన్నగా అయిపోతాయి, వాటర్ అంతా వస్తుందన్నమాట వాటిలో. సో అలాగా సాల్ట్ వాటర్ వేసి పక్కన పెట్టేసిన తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ పెట్టుకొని మనం నిలువుగా చీల్చిన పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ వాటిని మనం ఇప్పుడు దోరగా ఫ్రై చేసుకోవాలి. అవి దోరగా ఫ్రై అయ్యే లోపల ఇంకా ఈ మష్రూమ్స్ మనం ఇందాక ఉప్పులో వేసాం కదా, హాఫ్ కట్ చేసుకొని ఇప్పుడు కొంచెం వాటిని పైన ఫింగర్తో కొంచెం అలా స్మూత్గా రబ్ చేస్తూ కడిగేసుకోవాలన్నమాట. అలాగే పచ్చెనపప్పు, పుట్టకొక్కులు పచ్చెనపప్పు చాలా బాగుంటుంది చిన్నప్పుడు. అలాగే మనకి ఒరిజినల్ దొరికే కదా మష్రూమ్స్, మా అమ్మ అలాగే వండేదన్నమాట, చాలా టేస్ట్గా ఉండేవి. సో ఉప్పు కొంచెం ఆనియన్స్ మా మగ్గడానికి ఉప్పు వేసుకోవాలి, గళ్ళుప్పు వేసిన తర్వాత అవి దోరగా వేయించుకోవాలి, గంటితో తిప్పుకుంటా అడగంటకుండా వేయించుకోవాలి. కొంచెం పసుపు కూడా వేస్తే మగ్గుతుంది అనమాట.
ఒక చిన్న స్పూను పసుపు కూడా వేసి అవి కూడా దోరగా వేయించాలి. మా చిన్నప్పుడు మాకు వర్షాలు పడినప్పుడు పుట్టకొక్కులు దొరికాయి అనమాట. పొలంలో వాటిలో పుట్టల మీద మొలిచాయి అనమాట. సో వాటిని తీసుకొచ్చి పచ్చెనపప్పు వండితే అసలు నాన్ వెజ్ కూడా సరిపోయేది కాదు. సో వీటిలో కూడా నేను కొంచెం నానబెట్టాను అనమాట. ఒక గంట ముందు పచ్చెనపప్పు శుభ్రంగా కడిగేసి నానబెట్టిన పచ్చెనపప్పుని ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి వేగిన తర్వాత వేస్తున్నా. అవి కూడా కొంచెం మగ్గాలి కదా. సో ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం గంటితో తిప్పుకుంటూ మగ్గబెట్టేసుకోవాలి. ఈలోపు కొంచెం మూత పెట్టి మగ్గుతూ ఉన్నప్పుడు మనం మిక్సీలో ఇందాక కొంతసేపు నానబెట్టుకున్నాం కదా ధనియాలు అవి, వాటిని ఇప్పుడు కొంచెం మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మెత్తని పేస్ట్ లాగా గ్రేవీనెస్ కోసం చూసారా ఆ విధంగా. ఇప్పుడు ఇది కూడా వేస్తే కొంచెం గ్రేవీ వస్తుంది అనమాట మనకి తినడానికి. చపాతీలో కూడా చాలా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది అందులో గ్రేవీనెస్ కోసం. సో ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ కూడా వేసి బాగా వేగనివ్వాలి. పచ్చి వాసన పోయేంత వరకు అడుగంటకుండా మూత పెట్టుకుంటా తిప్పుకుంటా మూత పెట్టుకుంటా తిప్పుకుంటా చక్కగా మగ్గనివ్వాలి. కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనిచ్చిన తర్వాత చూసారు కదా మష్రూమ్స్, కడిగిన మష్రూమ్స్ని ఇప్పుడు వాటిలో వేసేస్తున్నాను అనమాట. మష్రూమ్స్ నుంచి కూడా మనకి ఇప్పుడు వాటర్ పైకి రిలీజ్ అవుతాయి. సో మష్రూమ్స్ మనం ఉప్పులో వేసాం కదా, వాటిని ఒక టూ టైమ్స్ కడిగేసి ఆ మష్రూమ్స్ అన్ని వేసి వేసేసి ఇప్పుడు అన్నీ ఒకసారి కలవబెట్టేసి పెట్టేస్తే మనకి వాటర్ వస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. నాన్ వెజ్ తినని వాళ్ళకి, వెజ్ వాళ్ళకి, ఏదన్నా నాన్ వెజ్ తినని హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు కనుక ఇది వండి పెడితే చాలా టేస్ట్గా తింటారు. ఇంకా చపాతీలు అయితే చెప్పాల్సిన అవసరమే లేదు, రోటీలో కూడా చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా తింటారు ఈ ప్రాసెస్లో వండితే. గ్రేవీనెస్ కోసం టమాటా మిక్సీ పట్టాను అనమాట. లేదంటే కర్రీలో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలా అంతా మష్రూమ్స్ పట్టేలాగా పైకి కిందకి పైకి కిందకి తిప్పుకుంటూ మూత పెట్టుకుంటూ మగ్గ పెట్టుకుంటూ మళ్ళీ మూత తీసి మగ్గ పెట్టుకుంటూ చక్కగా మీడియం ఫ్లేమ్లో వండుకోవాలి. అప్పుడు ఆ మష్రూమ్స్ నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. పైగా మనం వేసిన మషా మసాలాలన్నీ ఆ పీస్కి పడతాయి అన్నమాట. సో ఇప్పుడు అంతా వేగిన తర్వాత ఇప్పుడు మనకి కావాల్సి సరిపడినంత కారం, మనం తినే స్పైసీనెస్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. సో మేమైతే కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి నేనైతే కొంచెం కారం వేస్తున్నా. అలాగే ఇప్పుడు మనం ఇంకా మసాలా పెట్టిన మిక్సీలోనే కొంచెం వాటర్ వేసేసి ఆ వాటర్ కూడా వేసేసుకోవాలన్నమాట. మనకు సరిపడిన వాటర్. పచ్చనిపప్పు ఉడకాలి, మళ్ళీ మష్రూమ్ ఉడకాలి, ఆ గ్రేవీనెస్ ఆ మసాలా అంతా తిక్కుగా రావాలి కాబట్టి మనకి సరిపడినన్న వాటర్ వేసేసుకొని చూసుకొని మన ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి చూసుకొని వాటర్ వేసేసుకొని గ్రేవీగా కావాలంటే గ్రేవీగా, లేదా థిక్గా కొంచెం ఎగరగొట్టినట్టుగా ఉంటే ఇష్టపడే వాళ్ళు ఏ విధంగా ఇష్టపడితే ఆ విధంగా చేసుకోవాలన్నమాట. నేనైతే మేము ఫోర్ మెంబర్స్ కాబట్టి దానికి సరిపడా వాటర్ వేస్తాను. ఇంకా మూత పెట్టుకుంటా మధ్య మధ్యలో కలయి పెట్టుకుంటున్నాను. చూసారా, మష్రూమ్స్ నుంచి కూడా వాటర్ రిలీజ్ అయిపోయింది. పీస్ చిన్న సైజులోకి వచ్చేసింది అనమాట. ఆ విధంగా మూత పెట్టుకుంటూ ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు చక్కగా కూర ఉడకబెట్టుకుంటూ మగ్గబెట్టుకోవాలి. సో మధ్యలో కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నా. కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. కానీ కరివేపాకు వేస్తే మంచి ఫ్లేవర్ ఎరోమా వస్తుంది. ఉంటే వేసుకోండి. ఈరోజు నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను కరివేపాకుతోనే సరిపెడుతున్నా. సో ఉన్న దాంట్లో సరిపెట్టాలి కదా. కరివేపాకు వేస్తాను. చూసారా, గ్రేవీనెస్ చిక్కగా పడుతుంది. కొంచెం ఇంకా ఇలా ఇంకొంచెం ఎగిరితే చక్కగా రైస్లోకి చపాతీలోకి బాగుంటుంది. నేనైతే ఆచి మసాలా గరం పౌ గరం పౌడర్ అయితే వేస్తున్నా. గరం మసాలా పౌడర్ ఉంటుంది కదండి ఆచి వారిది, అది కొంచెం వేస్తున్నా ఫ్లేవర్ కోసం, మంచి అరోమా కోసం, మంచిగా ఘాటునెస్ ఇవ్వడం కోసం. సో చెప్పినట్లుగా థిక్గా వచ్చేసింది. ఇంకా కర్రీలోకి రైస్లోకి కర్రీ రెడీ అయిపోయినట్టే. సో ఇంకా నేనైతే పిల్లలకి లంచ్ బాక్స్లోకి కలిపేసి పెట్టేస్తున్నా. ఇంకా స్పూన్తో తినేస్తారు. ఇద్దరికి అలా కలిపేసి పెట్టేయాలంట. సో ఇగో ఈరోజు మాత్రం ఇద్దరికి కలిపేసేసి బాక్స్లో పెట్టేస్తున్నా. లంచ్ బాక్స్ వేడి మీద పెట్టకుండా రైస్ అలా కలవబెట్టేసి కొంచెం ఫ్యాన్ కింద పెడితే చెమట పట్టకుండా ఉంటుంది, లేదంటే ఆఫ్టర్నూన్కి చద్ది పడిపోతుంది. సో అన్నం కర్రీ చక్కగా వేసి కలిపి పెట్టేసి బాక్స్లో కొంచెం ఆరబెడితే మనకి రెడీ అయిపోయినట్టే. ఈరోజు మాత్రం బాగా కుదిరిందండి కర్రీ. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice.